Hello friends, welcome to best study logics. ఈరోజు మనం ఈ వీడియోలో ఇండియన్ హిస్టరీలోని సింధు నాగరికతకు సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్ చూడబోతున్నాం. తప్పకుండా వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ప్రపంచంలోని మొట్టమొదటి టైడిల్ వాడరేవు? ఆన్సర్ లోథాల్. కాళీబంగన్ ఏ నది ఒడ్డున ఉంది? ఆన్సర్ గగ్గర్. కాళీబంగన్ ఎక్కడ ఉంది? ఆన్సర్ రాజస్థాన్. కాళీబంగన్ వద్ద తవ్వకాలు జరిపింది ఎవరు? ఆన్సర్ ఏ ఘోష్. కాళీబంగన్ అంటే ఏమిటి? ఆన్సర్ నల్లని గాజులు. ప్రపంచంలో మొట్టమొదటిసారిగా భూమిని దున్నిన గుర్తులు ఎక్కడ లభ్యమయ్యాయి? ఆన్సర్ కాళీబంగన్. ఒంటె అవశేషాలు ఎక్కడ లభ్యమయ్యాయి? ఆన్సర్ కాళీబంగన్. బన్వాలి ఏ నది ఒడ్డున ఉంది? ఆన్సర్ సరస్వతి. బన్వాలి ఎక్కడ ఉంది? ఆన్సర్ హర్యానా. బన్వాలి వద్ద తవ్వకాలు జరిపింది ఎవరు? Answer RS Bisht. కుమ్మరి చక్రము అత్యధికంగా బార్లీ అవశేషాలు ఎక్కడ లభించాయి? ఆన్సర్ బన్వాలి. రోపార్ ఏ నది ఒడ్డున ఉంది? ఆన్సర్ సట్లేజ్. రోపార్ వద్ద తవ్వకాలు జరిపింది ఎవరు? Answer YD Sharma. Ropar ఎక్కడ ఉంది? ఆన్సర్ పంజాబ్. యజమాని చనిపోయిన తర్వాత అతనితో పాటు తాను పెంచుకున్న కుక్కలను కూడా పూడ్చినది ఎక్కడ? ఆన్సర్ రోపార్ వద్ద. ధోలావీరా ఎక్కడ ఉంది? ఆన్సర్ గుజరాత్.
ధోల్వీరా వద్ద తవ్వకాలు జరిపింది ఎవరు? Answer RS Bisht. పట్టణాన్ని మూడు భాగాలుగా వర్గీకరించిన సింధు నాగరికత పట్టణం ఏది? ఆన్సర్ ధోల్వీరా. సింధు ప్రజలను పురోహితులు పరిపాలించారని పేర్కొన్నది ఎవరు? Answer DD Kaushambi. Sindhu ప్రజలను వ్యాపారస్తులు పాలించారని పేర్కొన్నది ఎవరు? Answer RS Sharma. కుండలలో మృతదేహాలను పెట్టి ఎక్కడ పూడ్చిపెట్టారు? ఆన్సర్ సుర్కతోడ. అగ్ని ప్రమాదం కారణంగా అంతమైన సింధు నాగరికత పట్టణం ఏది? ఆన్సర్ కోట్ డీజీ. ఇది పాకిస్తాన్లోని సింధు రాష్ట్రంలో ఉంది. రాతి బాణాలు ఎక్కడ లభ్యమయ్యాయి? ఆన్సర్ కోట్ డీజీ. సింధు నాగరికత ఉత్తరాగ్ర ప్రాంతము? ఆన్సర్ గుమ్లా లేదా మండా. ఇది జమ్మూ కాశ్మీర్లో ఉంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇండియన్ హిస్టరీకి సంబంధించిన అన్ని క్లాసులను చూడాలి అనుకుంటే ప్లేలిస్ట్లోకి వెళ్ళి చూడండి.